బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గొర్రెల స్కామ్ కేసులో కొనసాగుతున్న విచారణ ఇంకా జరుగుతూనే ఉంది. మొదటి రోజు కస్టడీలో నిందితులు రామచంద్ర నాయక్, కళ్యాణ్ కుమార్ ను ప్రశ్నించింది. గొర్రెల యూనిట్స్ పంపిణీలో జరిగిన అవకతవకలపై ప్రశ్నలు వేయగా విచారణకు రామచంద్ర నాయక్ సహకరించడం లేదు. గొర్రెల పంపిణీలో 700 కోట్ల నిధులు పక్కదారి పట్టాయని ఏసీబీ దర్యాప్తులో తేలింది. ఎవరి ఆదేశాలతో కాంట్రాక్టర్స్ ను గొర్రెల స్కీమ్లోకి తీసుకువచ్చారనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. దీనిపై పూర్తి డీటెయిల్స్ ను మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, చెప్పండి, గొర్రెల స్కామ్ పై ఇంకా విచారణ కొనసాగుతూనే ఉన్నట్టు తెలుస్తోంది. సో ప్రెసెంట్ అప్డేట్స్ ఏంటి?
గొర్రెల స్కామ్ లో కీలకమైన నిందితులను అరెస్ట్ చేసిన ఏసీబీ 3 రోజుల పాటు కస్టడీకి తీసుకొని విచారిస్తుంది. నిన్న మొదటి రోజు వారిని విచారించడం జరిగింది. గొర్రెల స్కీమ్ కి సంబంధించి ఎన్ని నిధులు విడుదల చేశారు, ఎక్కడ పక్కదారి పట్టాయి, పక్కదారి పట్టిన నిధులు ఎవరికి మళ్లించారనే కోణంలో దర్యాప్తు కొనసాగుతుంది. ఈ గొర్రెల స్కామ్ లో కాంట్రాక్టర్ని ఇన్వాల్వ్ చేయడానికి గల కారణాలు, ఎందుకంటే పశుసంవర్ధక శాఖలో ప్రభుత్వ అధికారులు ఫీల్డ్ లెవెల్లో ఉన్నప్పటికీ కూడా కాంట్రాక్టర్లను ఎంటర్ చేసి వారి ద్వారా నగదు బదిలీ, గొర్రెల కొనుగోలు, లబ్ధిదారులకు అందించడం, వీటన్నిటిని ఎందుకు తీసుకున్నారనే నిర్ణయాలపైన కూడా ఇద్దరు అధికారులను విచారిస్తుంది ఏసీబీ. అయితే రామచంద్ర నాయక్ విచారణకి సహకరించట్లేదు, ఆయనకు సంబంధించిన ఏ విషయాన్ని కూడా చెప్పకుండా దాటవేసే ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి కూడా ఏసీబీ అధికారులు చెప్తున్నారు. అయితే ఈ పశుసంవర్ధక శాఖలో జరిగిన అవినీతి పైన పూర్తిగా 4 నెలల నుంచి ఏసీబీ దర్యాప్తు చేస్తుంది. పూర్తిగా డొంకంతా కూడా కదిలే అవకాశం కనబడుతుంది. వీరిచ్చే సమాచారంతోనే మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా లోలోనా కంపెనీతో పాటు మరికొంతమంది కాంట్రాక్టర్లు కూడా ఈ గొర్రెల స్కీమ్ లో ఎంటర్ అయ్యి లబ్ధిదారులకి గొర్రెలు పంపిణీ చేశారు. కానీ అందులో భారీగా అవకతవకలు జరిగాయి. లబ్ధిదారులకి చేకూరాల్సిన లాభం చేకూరకుండా మొత్తం అవినీతి పరంగా ఈ స్కీమ్ ని తయారు చేసి మొత్తం ఇటు అధికారులు, కాంట్రాక్టర్లు అంతా కూడా కుమ్మక్కైపోయి 700 కోట్ల రూపాయలు కూడా నిధులు పక్కదారి పట్టించినట్టు ఇప్పటికే ఏసీబీ దర్యాప్తులో గుర్తించడం జరిగింది. ఇంకా ఆ నిధులన్నీ ఎక్కడికి మళ్ళాయి, రాజకీయ నాయకుల పాత్ర ఈ స్కీమ్ లో ఎంతవరకు ఉంది, ఎవరి ఆదేశాల మేరకు ఈ స్కీమ్ అంతా స్కామ్ గా మార్చారనే దానిపైన ఏసీబీ దర్యాప్తు చేస్తుంది. దీనికి సంబంధించి కాంట్రాక్టర్లను కూడా రప్పించే ప్రయత్నం చేస్తుంది. లోలోనా కంపెనీకి సంబంధించి మోయినుద్దీన్, ఆయన కొడుకు ఇక్రమ్ కూడా విచారిస్తే మొత్తం దీని వెనకాల ఉన్న వారి పాత్ర కూడా బయటికి వచ్చే అవకాశం కనబడుతుంది. ఇందులో తలసాని శ్రీనివాస్ యాదవ్, ఓఎస్డీ కళ్యాణ్ కుమార్ కూడా కీలకమైన ఫైల్స్ ను పశుసంవర్ధక శాఖ నుంచి తీసుకొని వెళ్లడం, అక్కడ పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడంతో పోలీసులు ఆ కేసు కూడా నమోదు చేయడం జరిగింది. దీనిపైన ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతుంది. ఈ రోజు రెండో రోజు విచారణ ప్రారంభించి కళ్యాణ్ కుమార్ తో పాటు రామచంద్ర నాయక్ సంబంధించిన పూర్తి విచారించి వారి ఆస్తులు కూడా, వీరు ప్రభుత్వ అధికారులుగా ఉండి భారీగా ఆస్తులు సంపాదించినట్టు ఇప్పటికే ఏసీబీ గుర్తించింది. వాటిపైన కూడా ఏసీబీ ఆరా తీస్తున్నారు. సర్దార్,
అయితే సురేష్, ఇవాళ రెండో రోజు విచారణ జరగబోతుంది కాబట్టి రెండో రోజు విచారణ ఏ కోణంలో జరిగే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు?
ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా వీరిద్దరిని విచారిస్తున్నారు. గతంలో ఏసీబీ దర్యాప్తు చేసిన సమాచారాన్ని అంతా వీళ్ళ ముందుంచి వివరాలు రాబట్టే ప్రయత్నం ఏసీబీ చేస్తుంది. ఎందుకంటే పశుసంవర్ధక శాఖలో చాలా కీలకమైన డాక్యుమెంట్స్ కూడా ఇప్పటికే ఏసీబీ పరిశీలించింది. గత స్కీమ్ లో అంటే దాదాపు 6,000 కోట్ల రూపాయల నిధులు గత ప్రభుత్వం గొర్రెల స్కీమ్ కి విడుదల చేస్తే అందులో 700 కోట్ల రూపాయలు పక్కదారి పట్టాయి. వీటన్నిటిని ఎక్కడికి మళ్లించారు? అప్పటి ఉన్న మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కి కనుసన్నల్లోనే ఈ స్కీమ్ లో స్కామ్ జరిగిందా? ఈ నిధులన్నీ ఎక్కడికి మళ్లించారు? ఆస్తులు కొనుగోలు చేసి ఆ ఆస్తుల రూపంలో మళ్లించారా, లేకుంటే ఎక్కడికి వెళ్ళాయనే దానిపైన ఏసీబీ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఫీల్డ్ లెవెల్లో రాష్ట్ర వ్యాప్తంగా పశుసంవర్ధక శాఖలో పనిచేసినటువంటి వెటర్నరీ డాక్టర్స్ కూడా ఇందులో అవినీతికి పాల్పడ్డారు. ఎందుకంటే లబ్ధిదారులని నేరుగా ఊర్లలోకి వెళ్లి వాళ్ళే ఎంపిక చేసి వారికి గొర్రెల యూనిట్లకు పంపిణీకి సంబంధించిన కార్యక్రమం చేయాల్సిందే. కానీ ఇక్కడ కాంట్రాక్టర్లను ఎంటర్ చేసి ఇటు గొర్రెలు అమ్మిన అమ్మకందారులను మోసం చేశారు, ఇటు లబ్ధిదారులను కూడా లబ్ధి చెందకుండా అవినీతికి పాల్పడ్డారు. కాబట్టి ఇందులో ఇంకా ఒక యూనిట్ ని కొనుగోలు చేసి మొత్తం 10 మందికి అదే యూనిట్ ని ఇచ్చేసి మొత్తం 10 మందికి యూనిట్లు పంచినట్టు లెక్కలు చూపించారు. కాబట్టి ఈ లెక్కలన్నిటిపైన కూడా ఆరా తీస్తున్నారు. కొన్ని ట్రాన్స్పోర్ట్ సంబంధించిన లెక్కల్లో కూడా స్కూటర్ పైన కూడా గొర్రెలు తరలించినట్టు నెంబర్ ఏదైతే స్కూటర్ కు సంబంధించిన నెంబర్ ఆధారంగా ఏసీబీ దర్యాప్తు అధికారులు గుర్తించడం జరిగింది. ఇలాంటి అవినీతికి పాల్పడ్డా ఎందుకు చూసి చూడనట్టు వ్యవహరించారు. రామచంద్ర నాయక్ ఎండీగా ఉన్నాడు పశుసంవర్ధక శాఖకు సంబంధించి, ఆయన ఆధ్వర్యంలోనే ఇదంతా కూడా జరిగినట్టు ఈ 2,10,00,000 రూపాయలు బినామీలు కాంట్రాక్టర్ మొయినుద్దీన్ బినామీల అకౌంట్లకి మళ్లించి నేరుగా పల్నాడు, గుంటూరుకు సంబంధించిన గొర్రెలు అమ్మిన రైతులకు ఇవ్వకుండా ఈ బినామీలకు మళ్లించారు. కాబట్టి ఆ బినామీలను ఇప్పటికే ఏసీబీ అధికారులు గుర్తించారు.
Right,
వారి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. కాబట్టి ఈ కేసులో వీరిచ్చే సమాచారంతో మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం కనబడుతుంది sir.
thank you Suresh.